మనొక్కడమే, మిగిలిన వాళ్ళు ఎవరు చెప్పట్లే. ప్రతి ఓడు నాదొకటే నమ్మాలి, నమ్మకపోతే కుమ్మాలి. వాళ్ళు చాలా ఫిక్స్డ్గా ఉన్నారు. కాబట్టి మనలో ఈ గుడ్డితనం పోవాలనే అభయ హిందూ సేన పోరాటం చేస్తుంది. ఎందుకంటే మనం ఇప్పటిదాకా గుడ్గా ఉన్నాం. ఈ గుడ్గా ఉండడమే మన ఇంత నాశనం చేసింది. గుడ్ గుడ్, నేను మీకు ముందే చెప్పాను, మీరు మంచోళ్ళుగా ఉండకండి ప్లీజ్. మంచోళ్ళు అనిపించుకోవడానికి అసలు ప్రయత్నం చేయకండి. Be intelligent. This world is not for good people, this world is meant for intelligent people. నువ్వు మంచోడు అనిపించుకోవడం కోసం ఎంత ధ్వంసం అయిపోయింది. నిన్న ఏదో వీడియో చూశాను, ఎక్కడ ఏదో ఆ వీడియోలో మన గండికోట ఉంది కదా, కడప జిల్లా.